ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Chandrababu Naidu నాయకత్వం.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం.
జోహార్ అన్న ఎన్టీఆర్.
బాబు జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఈ 3 నెలలది 3,000 కలిపి ఈ నెలలో ఇచ్చేది 4,000 కలిపి 7,000 ఇచ్చాం. అదేవిధంగా డిజేబుల్ ఉన్నటువంటి వాళ్ళకి నేను 3 రెట్లు పెంచిచ్చాం, 15,000. చంద్రబాబు నాయుడు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈరోజు ఈ నెల నుంచి ప్రతి పేదవాళ్ళకి, వృద్ధులకి 4,000, వికలాంగులకి 6,000 పెన్షన్లు ఇచ్చే విధంగా, మరీ డిజేబుల్గా ఉంటే 10,000, 15,000 కూడా 15,000.
19,000 మొత్తం 15,000, 4,000 ఎక్స్ట్రా
అదేవిధంగా ఆయనకి సపోర్ట్గా ఉండేటువంటి వాళ్ళకి 4,000.
సపోర్ట్.
అంటే ఈ కుటుంబంలో 19,000 వచ్చింది ఒక ఇంట్లో. అంటే ఆయన ఏమైతే అనుకున్నాడో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేదే ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈ రోజు నుంచే ప్రారంభించాం. రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. గతంలో పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఆయన కుటుంబాన్ని సర్దుకున్నాడు కానీ ఈ రాష్ట్రాన్ని గురించి పట్టించుకున్నది కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఎక్కడా కూడా పని చేయలేదు. అందుకనే ప్రజలు కూడా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. 164 సీట్లు తెలుగుదేశం ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. 11 సీట్లు మాత్రమే ఈరోజు వచ్చి కనీసం అపోజిషన్ కూడా అసెంబ్లీలో అపోజిషన్ ఉండే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే ప్రజలు చూశారు, విసిగిపోయారు, అవకాశం వచ్చింది. ఒకే దెబ్బతో ఆయన మళ్ళా తిరిగి చూడకుండా బెంగళూరుకి వెళ్ళే విధంగా ప్రజలు చేశారు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజలు అభ్యున్నతి కోసం బ్రహ్మాండంగా పనిచేస్తారని తెలియజేస్తున్నాం. పట్టుకో. ఎవరు మీ అత్త?
పెద్దోళ్ళే భయపడినారంట.
మాకు పెన్షన్ జీతం వర్తించింది 3,000 రూపాయలు పింఛన్ కదా, దాన్ని మాకు కలిపి ఇవ్వడం లేదు.
నీ పెన్షన్ ఉందా?
ఉంది సార్.
ఉందా?
ఉంది సార్, పింఛన్ ఉంది. హ్యాండిక్యాప్.
రా.
ఉన్నదా? ఏంది ఇచ్చారా?
పట్టుకో.
సార్.
రండి, ముందు కష్టపడిన వాళ్ళంతా
చంద్రబాబు నాయుడు.
55 మాకు పింఛన్ లేదు. 45 ఏళ్ళు, 45 ఏళ్ళకి మేము డబ్బులు రాయలేదు సార్ మాకు అసలు. ఏ ఒక్కటి
అది ఇస్తారమ్మా, అప్పుడే కాదమ్మా.
అది కాదు సార్ మా
కార్లో పెట్టేసినారు.
సార్, నేను పని చేసుకోలేదు సార్. పిల్ల మూతి పిల్ల, వాళ్ళ అమ్మ లేదు, ఎవరు లేదు సూచింది.
అదే చేస్తుందా చంద్రబాబు నాయుడు ఇస్తుందా? మరి ఎందుకు పెట్టలా?
నాకు ఇప్పుడు చెబుతుండలే, అది వరకు చెప్పలే, ఇప్పుడే చెప్తుంది.
పట్టుకో. రేషన్ కార్డు ఉందా? పట్టుకో.
రేషన్ కార్డు
పట్టుకో, డబ్బులు పట్టుకో. అటు చూడు, ముందు చూడు.
సారు, ఇల్లు లే, అది బాగా వస్తున్నాం సారు.
పేరు?
గుర్తుపెట్టుకో.
3000 ఉండిందా? ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు పంపించింది ఎవరు?
చంద్రబాబు నాయుడు పంపిస్తే ఎమ్మెల్యే ద్వారా మీకు ఇస్తాం.
ఎవరు ఇచ్చిందా? దాన్ని డివైడ్ చేయాలి.
నువ్వేం చేస్తావు?
భర్త.
కార్డు సపరేట్ గా ఉందా?
నువ్వు మీ భర్త ఒక కార్డులో ఉండండి, నీకు పెన్షన్ వస్తుంది.
నీకు వచ్చింది, మీ నాన్న డివైడ్ చేసుకో.
రైట్. సచివాలయం. సచివాలయం. సరే సరే.
ఒక పని చేయమ్మా.
కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు.